anchor jhansi గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆమె యాంకరింగ్ చేస్తూనే ఈ మధ్య కాలంలో సినిమాల్లో కూడా మెరుస్తూ ఉంది. సలార్ సినిమా కావచ్చు, మరికొన్ని సినిమాలు ఇటీవల కాలంలో ఆమె నటించడం అయితే జరిగిందనమాట. అయితే jhansi కూతుర్ని ఎప్పుడైనా చూసినారా? చార్మింగ్స్ లుక్స్ తో అదరగొట్టేస్తోంది. యాంకర్ గా, నటిగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది jhansi. బుల్లితెరపై పలు టీవీ షోలకు యాంకర్ గా వ్యవహరించినటువంటి ఆమె స్టార్ హీరోల సినిమాల్లో కూడా సహాయ నటిగా మెప్పించింది. 1994 నుంచి మొదలైనటువంటి ఆమె సినీ ప్రస్థానం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. గతంలోలా బుల్లితెరపై ఎక్కువగా కనిపించినప్పటికీ సినిమాల్లో మాత్రం తరచుగా కనిపిస్తుంది. ఓవైపు సినిమాలో నటిస్తూనే మరోవైపు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో కూడా కీలక బాధ్యతలు అయితే చూసుకుంటుందట. అయితే ఈ విషయాలన్నీ దాదాపు అందరికీ తెలిసినవే. అయితే jhansi కి 22 ఏళ్ల కూతురు ఉందన్న విషయం పెద్దగా ఎవరికి తెలియదు. బయటకు కూడా ఈ విషయంపై ఎక్కువగా మాట్లాడదు ఆమె. అయితే కొన్ని రోజుల క్రితం తన గారాల పట్టి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ ఒక పోస్ట్ ను పెట్టింది ఆమె. ఇప్పుడు అప్పుడే తన కూతురు ధన్యను అందరికీ పరిచయం చేసింది. అంతే, ఒక్కసారిగా ధన్య ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. jhansi లాగా ధన్య కూడా సినిమాల్లోకి వస్తుందా రాదా అని చెప్పేసి నెటిజన్లు చర్చించుకున్నారు. అయితే ఈ సందేహాలు, అనుమానాలు తెరదించుతూ త్వరలోనే సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నట jhansi కూతురు. ఇందులో భాగంగా ఇటీవల తన తల్లితో కలిసి ఇంటర్వ్యూలు కూడా హాజరవుతుంది. ఇక ధన్య చూడడానికి ఎంతో క్యూట్ గా ఉంది, అందంగా ఉంటుంది. ఒక హీరోయిన్ కు ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అన్ని ఆమెలో ఉన్నాయి అన్నట్లుగా కొంతమంది కామెంట్లు చేయడం జరుగుతుంది. ఇక ధన్య ఇన్స్టాగ్రామ్ ఖాతాను పరిశీలిస్తే ఆమె మంచి డాన్సర్ అని కూడా తెలుస్తుంది. తన బయోలో కూడా అదే ఉంటుంది. అందులో తను ఎనర్జెటిక్ గా డాన్సులు చేసినటువంటి పలు వీడియోలు కూడా ఉంటాయి. ప్రస్తుతం చదువుకుంటున్నటువంటి ధన్య సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని చూస్తుందట. అందుకు jhansi కూడా ఆమెకు బాగా సపోర్ట్ చేస్తుందట. ఈ క్రమంలోనే తల్లి కూతుళ్ళు కలిసి ఒక టాక్ షోకి అయితే వచ్చారు. ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ లో స్ట్రీమ్ అవుతున్నటువంటి కాకమ్మ కథలు అనే షోలో సందడి చేశారు. ఈ షో హోస్ట్ తేజస్వి మడివాడ అడిగినటువంటి పలు ప్రశ్నలకు సరదాగా సమాధానం ఇవ్వడం అయితే జరిగింది.